ఫ్లెక్సీ మొత్తం మీదకి కవర్ అవుతుంది.
శ్రీమాత్రే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో దైవస్వరూపులు మా గురుగారు రాజ విద్యాసాగర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణులు మరియు శ్రీ వారాహి రాజశ్యామల సహిత లలితా త్రిపుర సుందరి దేవి ఆలయాల నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి లోక కళ్యాణార్థం గురువుగారు తలపెట్టినటువంటి ఈ ముక్కోటి కుంకుమార్చన సువాసినులచే ఒక వెయ్యి ఎనిమిది శ్రీచక్రాలతో మొట్టమొదటిసారిగా మన రాజన్న సిరిసిల్లలో జరుపుకుంటున్నాము. దీనికి అందరూ కూడా రాజన్న సిరిసిల్ల ప్రజలందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
నమయ్యప్ప. ఓం శ్రీ మాత్రే నమః.
ఎవరు అనుకుంటున్నాం మేము.
శ్రీ రాజశ్యామల వారాహి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ దేవాలయాల నాలుగవ వార్షికోత్సవం పురస్కరించుకొని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం దేవస్థానంలో పూజ్యులు శ్రీ రాచ విద్యాసాగర్ గురుస్వామి గారి అధ్యక్షతన వారి యొక్క ఆధ్వర్యంలో రేపటి నుండి అంటే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది ఐ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది రోజుల పాటు సువాసినులచే ముక్కోటి కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో సిరిసిల్ల పట్టణ ప్రజలే కాకుండా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ సువాసినులందరూ ఇట్టి కార్యక్రమాన్ని వినియోగించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇట్టి కార్యక్రమంలో పాల్గొనే సువాసినులకు ఎటువంటి రుసుము లేదు. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు మాత్రం మీరు ఇక్కడ హాజరయ్యేలా చూసుకోండి. అన్ని ఏర్పాట్లు మేమే దేవస్థానం చేస్తాం. ఖచ్చితంగా మంచి పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కానీ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం.
శరణమయ్యప్ప. శ్రీ మాత్రే నమః. శ్రీ వారాయి రాజశ్యామల సహిత లలితా త్రిపుర సుందరి దేవి అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణల నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం సిరిసిల్లలో రేపు అంటే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు సువాసినుల చేత కుంకుమార్చన జరిపించబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొనే సువాసినులు మహిళలు ఎలాంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.